ఆయన కంట్రోల్లో పనిచేస్తుంది కాబట్టి ఆయనకి ఏ గుణాలు ఉండవు. సో మనకుంటే ఈ గుణాలు. సో ఈ మూడు గుణాలకు అతీతుడైన నన్ను పరమ పురుషునిగా ఎరగలిగినప్పుడు మానవుడు నా దివ్య భావమును పొందును. అంటే భగవంతుడు ఏ భావంలో అయితే ఉంటాడో, భగవంతుడు ఎప్పుడు ఉంటాడు, ఎట్లుంటాడు, ఎప్పుడు శుద్ధ సత్వగుణంలో ఉంటాడు, ఎప్పుడు కూడా చాలా ఆనందంగా ఉంటాడు, సచ్చిత్ ఆనందుడు. మరి మనం కూడా నిజంగా మనం సోల్ అంటే మన ఆత్మ కూడా, మనం కూడా సచ్చిదానంద విగ్రహమే మనం కూడా. కానీ ఇది కోరుకోవడం వల్ల ఇక్కడికి వచ్చినాం మనం, భౌతిక ప్రపంచానికి వచ్చినాం. ఏదో అనుభవించాలని కోరుకోవడం వల్ల, ఏదో పొందాలని కోరుకోవడం వల్ల. ఆ కోరికలు లేకుండా చేసుకున్నప్పుడే మనం తిరిగి భగవద్ధామం చేరుకుంటాం. అదే చెప్తుంది ఇక్కడ, ఎప్పుడైతే మూడు గుణాలకు అతీతుడైన భగవంతుణ్ణి నేనే అని తెలుసుకొని ఎవరైతే తెలుసుకుంటారో, అంటే మూడు గుణాలలో ఉన్నప్పటికీ, మరి మూడు గుణాలలో ఉన్నారు అంటే ఇప్పుడు రజోగుణంలో ఉన్న వాళ్ళకి సగం తెలిస్తే సగం తెలియదు, తమో గుణంలో ఉన్న పూర్తిగా తెలియదు, కేవలం సత్వగుణంలో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మరి సత్వగుణంలో అంటే నన్ను సత్వగుణంలో ఉండి నన్ను పూర్తిగా తెలుసుకుంటే నా భావాన్ని పొందుతారు అని ఇక్కడ ప్రభుపాద వారు అనువాదం చెప్తున్నారు. సో మరి మనందరం కూడా ఎట్లా ఉండాలి? ఎప్పుడు కూడా సత్వగుణంలో ఉండాలి.
సత్వగుణంలో ఉండాలి.
సత్వగుణంలో ఉండాలంటే ఒక్కోసారి కొన్ని పరిస్థితులు ఎదురవుతాయి. గొడవ వస్తుంది, అనవసరంగా వచ్చి గొడవ పెట్టుకుంటారు. అప్పుడు ఉంటామా సత్వగుణం ఉండగలుగుతామా? ఉండాలి. అయినా కానీ ఉండగలిగే అదే ప్రాక్టీస్, అదే సాధన.
ఉండాలి.
అంటే అదే అందరం ఏంటి సాధన భక్తులు మాత్రమే, నిజమైన శుద్ధ భక్తులం కాదు. ఇంకా శుద్ధ భక్తి స్థాయికి చేరలే మనం ఎవరు, కేవలం సాధన భక్తులమే. సాధన భక్తులం కాబట్టి ఇటువంటి ఎన్నో పరిస్థితులు, పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి మనకి. మనం కరెక్ట్ గట్టిగా రెగ్యులర్గా భక్తి సిన్సియర్గా చేస్తా పోతా ఉంటే ఏంటంటే మాయాదేవి వస్తుంది, వచ్చి ఓహో నువ్వు వెళ్ళాలనుకుంటున్నావు భగవంతుడి దగ్గరికి అని చెప్పేసి ఒకసారి ఇట్లా వచ్చి వెళ్ళిపోయేసరికి మనం భగవంతుడు లేడు కదా అనేది కూడా వచ్చేస్తుంది మనకు. అంటే ఆ విధంగా ప్రవర్తిస్తుంది మాయ. సో మరి ఆ మాయాదేవి నిజంగా మరి మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళాలని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుని ఆ విధంగా అడుగులేస్తే మాయాదేవి కూడా మనకి సహాయం చేస్తుంది. పరీక్షలు పెడుతుంది, అయినా తట్టుకొని నిలబడగలిగి తిరిగి నేను అయినా భగవంతుడి దగ్గరికి వెళ్తా అన్నప్పుడు ఆమె సహాయం చేస్తుంది. అప్పుడు మనకి ఎదురుండదు, మనం వెళ్ళిపోవచ్చు. కానీ ఆ పరీక్షలు ఎట్లుంటాయంటే శుద్ధ భక్తిలో ఉండి ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగిన తర్వాత కూడా ఒక్కోసారి పడిపోయే అవకాశాలు ఉంటాయి. అంత గొప్పగా మాయాదేవి మనల్ని మాయ చేసేస్తుంది. అంటే అక్కడ ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు ఇట్లా ప్రసరింపజేసేస్తుంది. సో దాంతో మనం ఏమవుతామంటే మాయలో పడిపోయి భగవంతుని మర్చిపోయే స్టేజ్కి వచ్చేస్తాం. అది కాకుండా ఉండాలంటే ఎప్పుడు కూడా మనం శుద్ధ సత్వగుణంలో ఉండాలి. ఆ భగవంతుడికి ఎప్పుడు కూడా శరణాగతి. శరణాగతి అంటే అన్ని వేళలా నన్ను రక్షిస్తాడు, నాది మొత్తం ఆయనే చూసుకుంటాడు అనే నమ్మకం ఉండాలి. ఎప్పుడైతే మనం నమ్మకాన్ని, ఈ మాయా ప్రభావం అంటే అదే. ఒక్కోసారి ఏమవుతుందంటే మనం ఏదైనా పరిస్థితి ఎదురైనప్పుడు భగవంతుడి మీద పూర్తిగా భారం వేసి మనం ఉండం. ఉండక ఏమనుకుంటామంటే నా సొంతంగా నేను చేస్తా అనుకుని ప్రయత్నిస్తాం. ఉదాహరణ చెప్పండి ఒకటి, ద్రౌపది ఫస్ట్ రెండు చేతులు ఇట్లా పెట్టుకొని గట్టిగా ఉండి పోరాటం చేస్తూ ఉంటుంది ఆయన వచ్చినట్టు. ఎప్పుడైతే తను అశక్తురాలిని ఇక నేనేం చేయలేను అనుకుంటుందో అప్పుడు హే కృష్ణ అంటది. అప్పుడు భగవంతుడు సహాయం. గజేంద్రుడు ఆయన 1000 సంవత్సరాలు పోరాటం చేస్తాడు. తర్వాత ఇక నా వల్ల కాదు అనుకున్నప్పుడే ఏ ముకుందా, అప్పుడు కృష్ణుడిని ప్రార్థిస్తాడు. సో అప్పుడు భగవంతుడు సహాయం చేస్తాడు. అందుకే మన జీవితంలో కూడా మనకు అలాంటి పరిస్థితులు ఎప్పుడు ఏదో ఒకటి ఎదురైతూనే ఉంటాయి. అయితే కావా వస్తాయి కదా. మరి వచ్చినప్పుడు నాకుగా నేను చేసుకుంటా అనేది తప్పు. భగవంతుడిని ప్రార్థన చేసుకొని మీ ప్రయత్నం మీరు చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఒక్కోసారి విఫలమైనా బాధపడకూడదు. ఎందుకంటే మన పూర్వజన్మ కర్మ ప్రకారం ఆ విధంగా జరగాల్సి ఉంది కాబట్టి జరుగుతుంది అని. సో అట్లని చెప్పేసి ఎప్పుడైతే భక్తిలో మనం ముందుకు వెళ్తా ఉంటే పెద్ద పెద్ద కర్మలు మన దగ్గరికి రావు. పెద్ద కర్మను కూడా ఒక చిన్న కర్మతో, సపోజ్ ఒక్కో రోజు ఏం చేస్తుందంటే ఒక చిన్న వేలు ఏదో కూరగాయలు వస్తుంటే వేలు కట్ అవుతుంది. మనం ఏమంటే ఫీల్ అయిపోతాం, అయ్యో దేవుడు ఉంటే నాకు వేలు కట్ ఎందుకైంది అంటే, అరే పిచ్చోడా, అసలు యాక్చువల్గా నీ తల కట్ కావాల్సి ఉండే, నీ కర్మను భగవంతుడు తీసేసిండు కాబట్టి నీ వేలు కట్ అయింది, అంతటితో సంతృప్తి చెందు. అది నేర్చుకోవాలి మనం. శుద్ధ భక్తులకు కూడా కష్టాలు ఎదురైతాయి, నష్టాలు ఎదురైతాయి, కానీ తట్టుకునే శక్తి వస్తుంది. మరి మనం కూడా ఈ భగవద్గీతను పూర్తిగా అధ్యయనం చేస్తే, భగవద్గీతలో ఉన్న సారాంశాన్ని పూర్తిగా మనసుకి ఎక్కించుకొని దాని విధంగా ప్రవర్తిస్తే ఎలాంటి కష్టాలను ఎదుర్కొనే శక్తి కూడా మనకు వస్తుంది. అదొకటి ఉంటే చాలు కదా మనకి. ఎలాంటి కష్టాన్ని ఎదుర్కొనే శక్తి మనకు ఉంటే చాలు కదా. నువ్వు ఎప్పుడైతే ఆ స్టేజ్కి వస్తావో భగవంతుడే స్వయంగా వచ్చి నేను తీసుకుపోతాడు. అది మనం నేర్చుకోవాలి. అది ప్రభుపాదుల వారు ఇక్కడ అనువాదం ఇక్కడ భాష్యం. మహాత్ముల నుండి ప్రకృతి గుణముకు సంబంధించిన కర్మలను సరిగా అవగాహన చేసుకున్న ద్వారా మానవుడు వాటిని సులభంగా అధిగమింపగలడు. శ్రీకృష్ణుడే నిజమైన ఆధ్యాత్మిక ఆచార్యుడు. అతడే ఈ ఆధ్యాత్మిక జ్ఞానమును అర్జునునికి బోధించున్నాడు.
అట్లే పూర్తిగా కృష్ణ చైతన్యం నందు నిష్ణాతులైన వారి నుండియే ప్రకృతి గుణములకు సంబంధించిన కర్మల జ్ఞానమును మానవుడు నేర్చుకోవలసి ఉన్నది. అట్లు కానిచో అతని జీవితం పెడదారి పట్టును. ప్రామాణికుడైన ఆధ్యాత్మికాచార్యుని బోధన ద్వారా జీవుడు తన ఆధ్యాత్మిక స్థితిని, భౌతిక దేహమును, తన ఇంద్రియములను గూర్చి, తాను ఏ విధంగా బంధింపబడిన విధం గూర్చి, భౌతిక ప్రకృతి గుణముల మాయలో తానున్న విధం గూర్చి ఎరగగలుగును. ఈ గుణముల వశమునందున్నప్పుడు అతడు నిస్సహాయకుడు. కానీ అతడు తన నిజ స్థితిని గ్రహింపగలిగినప్పుడు ఆధ్యాత్మిక స్థితికి అవకాశం కలిగించు గుణాతీత స్థితికి చేరగలడు. వాస్తవమునకు జీవుడెన్నడూ వివిధ కర్మలకు కర్త కాదు. అతడు భౌతిక ప్రకృతికి చెందిన ఒక ప్రత్యేక గుణంచే నడపబడు ప్రత్యేకమైన దేహం నుంచే బలవంతంగా అట్లు వర్తింపజేయబడుతున్నాడు. మానవుడు ఆధ్యాత్మిక జ్ఞానమునందు నిష్ణాతుడైన మహాత్ముని సహాయం లేనిదే తాను వాస్తవంగా ఎట్టి స్థితి ఎందున్నాడో తెలుసుకొనరాడు. ప్రామాణికుడైన ఆధ్యాత్మికాచార్యుని.